మీరు తుమ్ముని ఆపుకుంటున్నారా లేదా గట్టిగా తుమ్ముతున్నారా? అయితే మీకు ఈ విషయం తెలియాల్సిందే. మీరు చాలా గట్టిగా తుమ్మినట్లయితే మీ రిబ్ ఫ్రాక్చర్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. మీరు తుమ్ముని ఆపుకునేందుకు ప్రయత్నిస్తే మీ తల లేదా మెడ భాగంలోని రక్త కణాలు చీలిపోయే ప్రమాదం ఉంది. ఎస్, ఇది నిజమే. మీ తుమ్ము ప్రెషర్ను అడ్డుకుంటే కొన్నిసార్లు అది చెవిపోటుకి దారితీస్తుంది. త్రోట్ ఇరిటేషన్ కూడా కలగచ్చు. తుమ్ము వల్ల వచ్చే ప్రెషర్ని ఆపాలని చూస్తే కొన్ని సందర్భాల్లో మీ బ్రెయిన్ లేదా ఐస్లోని బ్లడ్ వెజల్స్ కూడా చీలిపోవచ్చు. అది ప్రాణానికే ప్రమాదం. అందుకే తుమ్ముని ఆపాలని ఎప్పుడూ అనుకోవద్దు. ముక్కులో ఉండే టిష్యూస్ ఇంకా సెల్స్ చాలా సెన్సిటివ్గా ఉంటాయి. ఈ టిష్యూస్ ఇంకా సెల్స్ ఏదైనా బయట పదార్థానికి లేదా స్మెల్కి కాంటాక్ట్లోకి వస్తే మనకి తుమ్ము వస్తుంది. కొన్నిసార్లు దుమ్ము, బూజు, వాసన, స్పైసీ ఫుడ్, జలుబు లాంటి కారణాలుగా మనకి తుమ్ములు వస్తాయి. రీసెంట్గా 30 ఏళ్ల వ్యక్తి తన నోటిని ముక్కుని క్లోజ్ చేసుకుని తుమ్ము ఆపుకున్నాడు. కానీ ఆ తర్వాత అతనికి తీవ్రమైన గొంతు నొప్పి వచ్చింది. దాంతో డాక్టర్ని కలిసి స్కానింగ్ చేయించుకున్నాడు. అప్పుడు తెలిసింది అసలు విషయం, అతని ఫుడ్ పైప్లో 2 mm కట్ అయిందని. తుమ్ముని ఆపుకుంటే ఆ గాలి ప్రెషర్ మన బాడీపై 20 టైమ్స్ ఎక్స్ట్రా ప్రభావం చూపిస్తుందని యూనివర్సిటీ ఆఫ్ డుండే మెడిక్స్ చెప్తుంది. దీంతో బాడీలోని కొన్ని పార్ట్స్ డ్యామేజ్ అయ్యే ప్రమాదం ఉంది. అందుకే డాక్టర్స్ ఇంకా హైలీ ఎక్స్పర్ట్స్ తుమ్ముని ఆపుకోవద్దని స్ట్రిక్ట్గా చెప్తూ ఉంటారు.